హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికోసం ఒక భలే సరదా కథ తీసుకొచ్చాను. కథ పేరేంటో తెలుసా? మంగయ్య తెలివి. పదండి వినేద్దామా? అచ్చా, మీకో ప్రశ్న. ఒక పెద్ద బూడిద గుమ్మడికాయలోంచి ఎప్పుడైనా ఒక గుర్రం పిల్ల బయటికి రావటం చూశారా? అస్సలలా జరుగుతుందా? వింటుంటేనే భలే నవ్వొస్తుంది కదూ. మరి నిజంగా జరిగిందో లేదో మన కథలో చూసేద్దాం. సరే మరి పదండి కథలోకి వెళ్ళిపోదాం. ముందుగా మన కథలోని ముఖ్యమైన వాళ్లని పరిచయం చేసుకుందాం. వాళ్ళెవరో చూద్దామా? ఇతనే మన కథలో హీరో. పేరు మంగయ్య. చూట్టానికి చాలా మంచివాడలా ఉన్నాడు కదూ. నిజంగానే చాలా మంచివాడు. కాని ఒక చిన్న సమస్య, తను చాలా చాలా అమాయకుడు. ఎంత అమాయకుడంటే ఎవరు ఏది చెప్పినా సరే అస్సలు ఆలోచించకుండా అలా టక్కు నమ్మేస్తాడు. మరి ఇతను మంగయ్య స్నేహితుడు రంగయ్య. ఇతను మాత్రం మంగయ్యకి పూర్తి రివర్స్. భలే తెలివైనవాడు. కాని ఆ తెలివిని అప్పుడప్పుడు కొంటె పనులకు కూడా వాడతాడు. చూద్దాం ఈ ఇద్దరి స్నేహితుల కథ ఎలా సాగుతుందో. ఇక్కడినుంచే అసలు కథ మొదలవుతుంది. ఆ కథ పేరు గుర్రపు గుడ్డు కథ. ఏంటి, గుర్రానికి గుడ్డుంటుందా అని ఆశ్చర్యపోతున్నారా? నాకు అలాగే అనిపించింది. పదండి ఆ వింత గుడ్డేంటో చూద్దాం. ఒకరోజు ఏమైందంటే, రంగయ్య ఒక పెద్ద, అబ్బో చాలా పెద్ద బూడిద గుమ్మడికాయను పట్టుకుని మంగయ్య దగ్గరికి వచ్చాడు. చూసారా ఎంత పెద్దగా గుండ్రంగా ఉందో. ఆ గుమ్మడికాయను మంగయ్యకు చూపిస్తూ రంగయ్య కళ్లల్లో కొంటె నవ్వుతో ఇలా అన్నాడు. మంగయ్య, దీన్ని మామూలు గుమ్మడికాయ అనుకుంటున్నావేమో, కానే కాదు, ఇది చాలా ప్రత్యేకమైన గుర్రపు గుడ్డు. దీన్ని నువ్వు చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్లి పొదిగితే చాలు, దీనిలోంచి ఒక తెల్లని భలే అందమైన గుర్రంపిల్ల బయటకొస్తుంది అని చెప్పాడు. ఆ మాట వినగానే మన అమాయక మంగయ్యకు ఆనందం పట్టలేకపోయాడు. నిజంగానా రంగయ్య అంటూ అతని మాటలు పూర్తిగా నమ్మేసి ఆ గుడ్డును కొనేశాడు. కింద పడితే పగిలిపోతుందని ఎంత జాగ్రత్తగా దాన్ని తన తలమీద పెట్టుకుని ఇంటికి బయల్దేరాడో చూడండి. అలా ఆనందంగా నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంటికి దగ్గరవుతున్నాడు. కానీ అయ్యయ్యో, ఏమైంది? దారిలో ఒక రాయిని చూసుకోలేదు. అంతే, కాలుజారి ధబీమని కింద పడిపోయాడు. మంగయ్య కింద పడగానే అతని తలమీద ఉన్న గుమ్మడికాయ దొర్లుకుంటూ వెళ్ళి ఒక పెద్ద రాయికి ఢామ్ అని తగిలింది. అంతే, అది టప్ మని పగిలిపోయి ముక్కలు ముక్కలైపోయింది. ఆ పెద్ద శబ్దానికి ఏం జరిగిందో తెలుసా? దగ్గర్లో ఉన్న పొదలో దాక్కున్న ఒక తెల్ల కుందేలు భయపడిపోయింది. అంతే, అది ఉలిక్కి పడి అక్కడ్నుంచి గబగబా పరుగు పరుగున పారిపోయింది.
అలా తెల్లగా వేగంగా పారిపోతున్న కుందేలును చూసిన మంగయ్య ఏమనుకున్నాడో తెలుసా? అదే తన గుర్రంపిల్ల అనుకున్నాడు. అయ్యో, నా గుర్రంపిల్ల గుడ్డు పగలగానే భయపడి పారిపోయింది అంటూ పెద్దగా ఏడవడం మొదలుపెట్టాడు. పాపం మంగయ్య, ఎంత అమాయకుడో కదూ. సరే, ఆ గుర్రపు గుడ్డు కథ అలా ముగిసింది. అయినా సరే మంగయ్య రంగయ్య స్నేహితులుగానే ఉన్నారు. కొంతకాలం గడిచాక ఇద్దరూ కలిసి వ్యవసాయం చేద్దామని అనుకున్నారు. ఈసారైనా మంగయ్య తన తెలివిని వాడతాడో లేక మళ్లీ మోసపోతాడో చూద్దామా? అనుకున్నదే తడవుగా ఇద్దరూ కలిసి పొలం పని మొదలుపెట్టారు. చాలా కష్టపడ్డారు. కొన్నాళ్లకి వాళ్ల కష్టం ఫలించి పంట చేతికొచ్చింది. ఇక పంట పంచుకునే సమయం వచ్చింది. అప్పుడు మళ్లీ మన తెలివైన రంగయ్య ఒక ప్లాన్ వేశాడు. మంగయ్య దగ్గరికి వెళ్ళి, మంగయ్య, మనం పండించిన పంటలో నేల పైన పెరిగే భాగం నీవు తీసుకుంటావా, లేక నేల కింద పెరిగే భాగం తీసుకుంటావా? ఏదో ఒకటి చెప్పు అనడిగాడు. చూడండి మంగయ్య ఎలా మోసపోయాడో. వాళ్లు మొదట వరి పండించారు. దానికి మంగయ్య కింద భాగం అని అడిగాడు. దాంతో తనకి పనికిరాని గడ్డి వేర్లు వచ్చాయి. రంగయ్యకేమో మంచి వరిధాన్యం వచ్చింది. రెండవసారి వేరుశనగ పండించారు. ఈసారి మంగయ్య పై భాగం అని అడిగాడు. దాంతో తనకి ఆకులొస్తే రంగయ్యకి భూమిలోపల ఉండే రుచికరమైన వేరుశనగలు దక్కాయి. పాపం ఎలా మోసపోయాడో వివరంగా చూద్దాం. మొదటిసారి వరి పండించినప్పుడు మంగయ్య ఏమాత్రం ఆలోచించలేదు. నాకు నేల కింద భాగమే కావాలి అని అడిగాడు. కాని వరిధాన్యమెక్కడ పండుతుంది? మొక్క పైన కదా. దాంతో రంగయ్యకు మంచి వరిధాన్యమంతా దక్కింది. మంగయ్యకు మాత్రం పనికిరాని గడ్డి, వేర్లు మాత్రమే మిగిలాయి. ఈసారి మోసపోకూడదని మంగయ్య జాగ్రత్తపడ్డాడు. గతసారి కింద తీసుకున్నాను, ఈసారి పైన భాగం తీసుకుంటాను అని గట్టిగా అడిగాడు. కాని రంగయ్య ఇంకా తెలివైనవాడు కదా. ఈసారి వాళ్లు పండించింది వేరుశనగ. మరి వేరుశనగలు ఎక్కడ కాస్తాయి? నేలకింద. దాంతో మంగయ్యకు పైన ఉన్న ఆకులు దొరికాని రంగయ్యకేమో రుచికరమైన వేరుశనగలన్నీ దక్కాయి. అయ్యో, మంగయ్య మళ్లీ మోసపోయాడు. ఇలా పదే పదే తన స్నేహితుడి చేతిలో మోసపోయిన మంగయ్య చివరికి ఏం తెలుసుకున్నాలో చూద్దామా? కథ చివరి భాగానికి వచ్చేశాం. ఇంత కష్టపడి పనిచేసినా తన చేతికి ఏమీ రాలేదు. చేసిన కష్టమంతా వృధా అయిపోయిందని మంగయ్య చాలా బాధగా, విచారంగా ఇంటికి వెళ్ళాడు.
జరిగినదంతా విన్న మంగయ్య భార్య అతని దగ్గరికి వచ్చి నెమ్మదిగా చెప్పింది, మనకు తెలివి లేకపోతే ఇలాగే అందరూ మనల్ని మోసం చేస్తూనే ఉంటారు. అందుకే మనం తెలివిగా ఉండాలి అని. ఆమె చెప్పింది నిజమే కదా?
పిల్లలు, ఈ కథ మనకు ఒక ముఖ్యమైన విషయం నేర్పుతోంది. ఎవరైనా ఏదైనా చెప్పగానే గుడ్డిగా నమ్మేయకూడదు. ఏ పని చేసే ముందైనా ఎందుకు, ఎలా అని మనమే ఆలోచించాలి. అప్పుడే మనం మంగయ్యలా మోసపోకుండా ఉంటాం. మీరన్నరూ తెలివైనవాళ్లు, ఎప్పుడూ ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు కదూ.
ఈ మంగయ్య తెలివి కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక అద్భుతమైన కథతో కలుద్దాం. అంతవరకు టాటా!